ఎస్, మీరు తమ్నైల్ చూసే జడుచుకున్నారని నాకు తెలుసు. మెహర్ రమేష్ పవన్ కళ్యాణ్ గారితో సినిమా చేయడం కోసం పవన్ కళ్యాణ్ గారి ఇంటి చుట్టూ తిరుగుతున్నాడంట. ఎవరిని బెదిరిస్తారా? కర్మ కాకపోతే ఏం పాపం చేశారు జనం? శక్తి సినిమా తగలబెడితివి. పోనీ ఆంధ్ర వాళ్ళ అనే సినిమా కన్నడిగానే అక్కడ కర్ణాటకలో తీశాడు, అది హిట్ అయింది. అదొక్కటే హిట్. తెలుగులో మార్కెట్ లేదు మెహర్ రమేష్కి. మరి ఇంతకీ విషయం ఏంటి, ఈ వీడియోలో చెప్పదలుచుకున్న విషయం ఏంటి అంటే, కర్మ కాలి తిక్క కుదిరితే పవన్ కళ్యాణ్ ఈ సినిమా ఓకే చేయొచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి తమ్ముడు వరస అవుతాడు మెహర్ రమేష్, వాళ్ళ చుట్టాలు. అలా చేసే భోలాశంకర్ చిరంజీవి గారు యాక్సెప్ట్ చేశారు. ఇంటి చుట్టూ తిరుగుతున్నందుకో, లేదంటే బంధువు కాబట్టి మొహమాటానికో, కథ నచ్చినా, ఈ మూడు కారణాల వల్ల ఓకే చేసిన మెహర్ రమేష్ తెలుగులో జనం నాడి పట్టలేని ఒక డైరెక్టరు అని మార్క్ పడిపోయింది. బిల్లా హాలీవుడ్ రేంజ్లో ఉంటుంది, కానీ ఏమైంది? పోయింది. మణిశర్మ మ్యూజిక్ ఇచ్చాడు, అనుష్క, నయనతార, ప్రభాస్ గారు. ఏమైంది? పాటలు బాగున్నాయి, కానీ అందరికీ నచ్చలేదు. అందరికీ నచ్చలేదు అంటే దానికి అర్థం ఏంటి? అందరి నాడి మన రాజమౌళి గారిలాగా అందరి నాడి పట్టుకోలేకపోయాడు. అది చాలా కష్టం. పిజ్జా బర్గర్లు పల్లెటూరులకు ఎలా తెలుస్తాయి? తెలియదు కదా. ఆ సూట్లు వేసుకొని హాలీవుడ్ రేంజ్లో ఆ బిల్డింగ్స్, ఆ ఫైట్లు చూస్తే జనానికి ఎక్కలేదు. సో పవన్ కళ్యాణ్ గారిని కూడా ఆ స్టేజ్లో చూడాలనుకుంటే ఈ సినిమా మీద హోప్ పెట్టుకోవాలి. దయచేసి మెహర్ రమేష్ అన్న మీ బంధువుని, అంటే పెదనాన్న కొడుకు అనుకుంటా చిరంజీవి గారు మెహర్ రమేష్కి. సో ఈ మొహమాటలన్నీ పక్కన పెట్టేసి నువ్వు కనుక సినిమా చేస్తే పవన్ కళ్యాణ్తో ఉన్న క్రేజ్ కూడా చెడగొట్టి పెడతావు, కాబట్టి నువ్వు గమ్మునుండు అని ఫ్యాన్స్ అంటున్నారు. నా ఉద్దేశం కూడా అదే. చెడగొట్టే ఉద్దేశంతో అయితే ఎవరు సినిమా చేయరు. జస్ట్ ఆయన నాడి పట్టుకోలేడు, పబ్లిక్ నాడి, పబ్లిక్ పల్స్ తెలీదు. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి ఎలాంటి సినిమా కావాలి అన్నది మెహర్ రమేష్కి ఇంకా తెలియదు. ఒక బంధువుగానే చూస్తున్నాడు. కట్ చేస్తే ఇంకా ఆల్మోస్ట్ పూరి జగన్నాథ్ గారి అసిస్టెంట్ కదా, ఆ టైపే. Thank you.